బాగుండదు.
సరే ఫైన్. ఇప్పుడు ఫైనల్గా ఒక క్వశ్చన్ సార్. రేణు దేశాయ్ గారి పిల్లలు అకీరా నందన్, ఆద్య, సో వీళ్ళిద్దరూ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న భార్య గారు అన్నా లెజినో గారితో కలిసి ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. సో దీనికి సంబంధించి రకరకాల కామెంట్స్ వినిపిస్తున్నాయి. అండ్ రీసెంట్గా ఆమె ఒక ఎమోషనల్గా పోస్ట్ కూడా పెట్టారు రేణు దేశాయ్ గారు.
ఏముందమ్మా, లేదు, ఫారెన్లో ఫారెన్లో సామెత ఉందమ్మా,
ఉమ్,
your children and my children are playing with our children.
ఉమ్,
అంటే నీ పిల్లలు అక్కడ ఎక్కువ డైవర్స్లు, మళ్ళీ తర్వాత కలుసుకుంటారు ఉంటా ఉంటాయి.
ఉమ్, ఉమ్,
అందుకని నీ పిల్లలు కాకపోతే ఇక్కడ రేణు దేశాయ్ వేరే పెళ్లి చేసుకోలేదు. అప్పుడు అమ్మాయి పెళ్లికి ప్రపోజల్ వచ్చినా మానేసింది, అది చేసుకోలేదు కనుక అలా అది సగమే వర్తిస్తుంది ఇక్కడ.
ఉమ్,
అక్కడ ఏంటంటే ఇద్దరు భార్యాభర్తలు విడిపోతారు, భార్య ఇంకోటి చేసుకుంటుంది, భర్త ఇంకోటి చేసుకుంటుంది, వీళ్ళకే పిల్లలు పుడతారు, వాళ్ళకే పిల్లలు పుడతారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు వీళ్ళందరూ ఆడుకుంటారట. ఆడుకుంటా ఉంటే your children and my children are playing with our children అంటే నీ పిల్లలు నా పిల్లలు మన పిల్లలతో ఆడుకుంటున్నారు.
ఉమ్,
సో అలాంటి జోక్ అక్కడ ఉంది. అంటే జోక్ అది వాస్తవాలు అక్కడ జరిగి.
ఉమ్,
మనకి ఇక్కడ ఆ సన్నివేశం ఇంక రా అమ్మాయి రేణు దేశాయ్ కూడా పెళ్లి చేసుకుని ఉంటే ఆ సిచ్యువేషనే వచ్చేది.
ఉమ్,
కానీ ఇప్పుడు అలా కాదు. My first children my second children are playing together అని సార్ ఆడుకుంటున్నారు. తప్పే ఉంది ఆడుకొని
ఉమ్. సో దాన్ని సరదాగా తీసుకోవాలి తప్ప.
సరదాగా తీసుకోవాలి తప్పితే దానికి ఏమవుతుంది.
కానీ ఆవిడ ఎమోషనల్గా ఒక పోస్ట్ పెట్టారు కదా రీసెంట్గా దానికి సంబంధించి. ఇప్పుడు ఒక ట్విట్టర్లో ఒక పవన్ కళ్యాణ్ గారి అభిమాని ఒక అతను, వదిన మీరు కనుక ఇప్పుడు కళ్యాణ్ అన్నంతో ఉండి ఉంటే వేరేలా ఉండేది, మీరు అనవసరంగా వదిలేసి.
ఈ అభిమానులు వదిలేయమ్మా, వాడి వీళ్ళు వీళ్ళే మధ్యలో ఉండి వాళ్ళ సంసారాన్ని నడుపుతున్నట్టు, వీళ్ళే మధ్యలో ఉండి ఈ మధ్యవర్తిత్వం చేస్తున్నట్టు ఈ వాళ్ళు ఏదో అవుతూ ఉంటారు. అన్నీ ఏదో ఎందుకు విడిపోయారో వాళ్ళకి తెలుసు, ఎందుకు విడిపోయారో వాళ్ళకి తెలీదా?
ఉమ్,
ఈ వీళ్ళు చెప్పే ఏదో సలహాల కన్నా వాళ్ళకి తెలీదా ఎందుకు విడిపోవాలో?
ఉమ్.
అంత కలిసి ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు మామూలుగానే ఉన్నారు.
సో కౌంటర్ ఇచ్చారు అప్పటికి ఈవిడ బ్రహ్మాండమైన సాలిడ్ కౌంటర్ ఇచ్చారు.
కారణాలు ఉంటే ఎమోషన్స్ వేరు, అతని ఎమోషన్స్ వేరు, అమ్మాయి ఎమోషన్స్ వేరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇతను ఒక టెంపర్మెంటలు, ఒక ఎక్సెంట్రిక్ ఎమోషన్ ఇది.
ఉమ్,
సో ఆ అమ్మాయి సాఫ్ట్ నేచరు కనుక ఇది కొన్నాళ్ళు గడిచినంతకాలం గడిచింది.
ఉమ్,
తర్వాత ఇక దీన్ని అమ్మాయి యాక్సెప్ట్ చేయలేకపోయింది, వెళ్ళి విడిపోయారు. ఇద్దరు ఇద్దరు పోట్లాడుకుని విడిపోలేదు కదా, హ్యాపీగా గుడ్ అండర్స్టాండింగ్ విడిపోయారు.
ఉమ్. సో మ్యూచువల్ మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోటే.
సో దాని గురించి చర్చించడం కానీ దాని గురించి సలహాలు ఇవ్వడం కానీ అనవసరం.
ఓకే ఓకే. సో ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితుల గురించి, అలాగే ఈరోజు ప్రేక్షకులకు వచ్చిన పాన్ ఇండియన్ సినిమా కల్కి గురించి మీ విశ్లేషణ అందించారు. Thank you sir.